హాయ్, ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు పెళ్లి చేసుకుందాం రా. అమ్మా ఇంట్లోకి వస్తూనే కొడుకు పెట్టిన గావు కేకకు అదిరిపడింది మాతృమూర్తి పద్మావతి. ఏమైందిరా అలా అరిచావు అంటూ భయపడుతూ అడిగింది. నేను మా ఆఫీసులో పనిచేస్తున్న స్వాతిని వారం రోజులుగా ప్రేమించసాగాను. నాలుగు రోజుల క్రితం నా ప్రియురాలి ముందు నా ప్రేమను వ్యక్తపరిచాను. నన్ను ప్రేమించటానికి తనకు ఏం అభ్యంతరం లేదు అంటూనే పట్టిందల్లా బంగారం అయ్యే మహర్జాతకుణ్ణి మాత్రమే తాను ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నట్లు చెప్పింది. నా జాతకం ఇస్తే తమ సిద్ధాంతి గారికి చూపించుకుంటానంటే నా జాతకం స్వాతి చేతిలో పెట్టాను. నా భవిష్యత్తు తాను ఊహించుకున్నట్టు లేదని నన్ను రిజెక్ట్ చేసింది నా ప్రేయసి ఉద్వేగంగా చెప్పాడు గోపాలకృష్ణ. అందుకు వాళ్ళమ్మ, నీ జాతకానికేం, నువ్వు మహర్జాతకుడివే చెప్పింది పద్మావతి. అలా అనుకోనే నేను ఇంతవరకు ఊహించుకున్నాను. స్వాతి కాదన్నాక మన ఇంటి పురోహితులు శర్మగారికి నా జాతకాన్ని చూపించాను. నా జాతకం పరిశీలించిన శర్మగారు నేను బంగారం ముట్టు పట్టుకుంటే మట్టి అవుతుందని చెప్పారు. నా జాతకంలో అన్ని గ్రహాలు నీచ స్థానంలో ఉన్నాయట అని చెప్పాడు. ఆదాయం రెండైతే వ్యయం పన్నెండట. అన్నీ లెక్కలు వేసి నేను ఒక్కరోజు ముందు పుట్టిన నిర్మా నిర్భాగ్యుడినని, నేను పుట్టిన తేదీ మరుసటి రోజు పుట్టిన వారివి మహర్జాతకాలని సెలవిచ్చారమ్మా అని చెప్పాడు. చూసావా అమ్మా, నీ తొందరపాటు వలన నేను ఒక్కరోజు ముందు పుట్టిన అభాగ్యుణ్ణి ఏడుపు ముఖంతో గద్గద స్వరంతో చెప్పాడు గోపాలకృష్ణ. మీ అమ్మే తొందరపడింది, నొప్పులు తట్టుకోలే లేనంటూ ఆసుపత్రిలో అందరూ భయపడేలా కేకలు పెట్టింది. నొప్పులు తట్టుకొని ఒక్కరోజు ఆగగలిగితే నార్మల్ డెలివరీ అవుతుందని డాక్టర్ అమ్మ చెప్పినా వినకుండా సిజేరియన్ చేయమని గోల చేసింది అని చెప్పాడు వాళ్ళ నాన్న. మీ అమ్మ అరుపులకి భయపడిన డాక్టరు ఆపరేషన్ చేసి నిన్ను భూమి మీద పడేసింది అంటూ తల్లి కొడుకుల సంభాషణకు అడ్డు వచ్చి చెప్పాడు సత్యానందం గోపాలకృష్ణ తండ్రి.
బాగుంది. వాడు కడుపులోనే ఉండగానే అల్లరి మొదలుపెట్టాడు. పెడి పెడిమని తంతుంటే తట్టుకోలేకపోయాను. చిన్నప్పుడు వీడెంత అల్లరి చేసేవాడో తెలుసుగా. వీడొక్కడే పది మంది పిల్లలు పెట్టని మనం అనుకునే వాళ్ళమా కాదా? పద్మావతికి పద్మావతి మాటలకు సత్యానందం అవును అన్నట్టు తలూపాడు. ఒకే ఒక్కరోజు నొప్పులు భరించి ఉంటే నా జాతకం ఇలా తిరగబడేది కాదు. నా స్వాతి నన్ను రిజెక్ట్ చేసే పరిస్థితి వచ్చేది కాదు. పెద్దలు చేసిన తప్పులకి పిల్లలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని అంటే ఏమో అనుకున్నా. నీ తొందరపాటు నా గ్రహపాటును మార్చింది తల్లి అంటూ బాధపడ్డాడు గోపాలకృష్ణ. పోనీలేరా, ఆ స్వాతి కాకపోతే మరో జ్యోతి. దేశంలో ఎంతమంది ఆడపిల్లలు లేరు. బాధపడకుండా మరో అమ్మాయిని వెతుక్కో. గో హెడ్ గో ఏ హెడ్ అంటూ హితవు పలికాడు సత్యానందం. తండ్రి మాటలు వింటూ ఆలోచనలో పడ్డాడు గోపాలకృష్ణ. గోపాలకృష్ణ స్వాతిని ప్రేమించటానికి రెండు నెలల ముందు సంబంధాలు చూడమంటావా అడిగాడు సత్యానందం డిన్నర్ చేస్తూ. అరేంజ్డ్ మ్యారేజ్ నాకు ఇష్టం లేదు డాడీ. నేను అమ్మాయి గుణగణాలు పరిశీలించి ప్రేమించి పెళ్లి చేసుకుంటాను. నా ప్రేమను పొందే భాగ్యవంతురాలి కోసం రేపటి నుండే వెతకటం మొదలు పెడతాను అన్నాడు గోపాలకృష్ణ ఆవేశంగా. అమ్మయ్యా, బతికించావురా బాబు. మొన్న మా ఫ్రెండు వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళినప్పుడు వాడు అరిగిపోయిన చెప్పులు చూపించి వాళ్ళ అబ్బాయికి సంబంధాలు వెతికి వెతికి వేసారిపోయానని చెబుతూ వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయగలను లేదు అనే బెంగతో తిండి సహించటం లేదు అంటూ పెద్ద వేదాంతిలా మాట్లాడసాగాడు. నువ్వే నీ అర్ధాంగిని సెలెక్ట్ చేసుకుంటానన్నా నీ మాటలు వింటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఎవరిని ప్రేమిస్తే ఆ అమ్మాయితో పెళ్లి చేసి నా గుండెల మీద భారం దింపుకుంటాను అంటూ సంతోషంతో మరో రెండు ముద్దలు ఎక్కువ లాగించాడు సత్యానందం. మరునాడే తన ప్రేమను పొందే భాగ్యురాలి కోసం అన్వేషణ ప్రారంభించాడు గోపాలకృష్ణ. తనకు అన్ని విధాలుగా తగినది అనుకున్న స్వాతి ఆ ప్రేమను పొందలేకపోయినా గోపాలకృష్ణ కొంచెం నిరాశపడ్డా త్వరలోనే తేరుకున్నాడు. ఎందుకంటే ఆ ఆఫీస్లో కొత్తగా చేరిన జ్యోతి అతని దృష్టిలో పడింది.
తదాస్తు దేవతలుంటారంటే ఏమిటో అనుకున్నా. డాడీ స్వాతి కాకపోతే జ్యోతిని ప్రేమించు అన్నారు. ఇక్కడ నిజంగా జ్యోతి కనపడింది. అంటే డాడీ నోట వచ్చిన మాట నిజం కాబోతుందన్నమాట అని తెగ ఆనందపడిపోయాడు గోపాలకృష్ణ. జ్యోతి అందంలో అప్సరస, బుద్ధిలో బృహస్పతి, చాలా తెలివైనది అని బాసు మెచ్చుకున్నట్లు తన కొలీగ్స్ అంటున్నారు. ఆలస్యం చేయకుండా ఆమెని ప్రేమించేయాలి అనుకుంటూ జ్యోతిని ఆకర్షించటానికి పాటుపడసాగాడు గోపాలకృష్ణ. ఆ రోజు జ్యోతిని తాను ప్రేమిస్తున్న విషయం ఆమెకు చెప్పాలనుకున్నాడు. సాయంత్రం ఆఫీస్ నుండి బయటకు వస్తున్నప్పుడు జ్యోతికి జ్యోతిని ఇన్వైట్ చేశాడు. ఓ కప్పు కాఫీ తాగుదాం వస్తారా అన్నాడు. ఒక్క కప్పు అంటే కుదరదు, ఇద్దరం చెరో కప్పు తాగుదామంటే అభ్యంతరం లేదు అంటే జోకింది జ్యోతి. ఇద్దరు దగ్గరలోని స్టార్ హోటల్కి చేరుకున్నారు. చల్లని వాతావరణంలో వేడివేడి కాఫీ ఆర్డర్ చేశారు. మీరు అంగీకరిస్తే మిమ్మల్ని అర్ధాంగిని చేసుకుంటా అంటూ మనసులో మాట వ్యక్తం చేశాడు గోపాలకృష్ణ కాఫీ రాగానే. మీలాంటి మంచి రచయిత, తెలివైన వారు జీవితంలోకి ఆహ్వానిస్తుంటే నేనెందుకు కాదంటాను? మా నాన్నగారు తెలుగు మాస్టారు, కవితలు రాస్తారు. నాకు కథలన్నా కవితలన్నా నాకు చాలా ఇష్టం. పత్రికలలో మీ కథలు చదువుతుంటాను, బాగా రాస్తారు. మీలాంటి రచయిత అల్లుడు కాబోతున్నాడు అని తెలిస్తే మా నాన్నగారి సంతోషం పట్టలేం అంటూ కాఫీ సిప్ చేస్తూ గబగబా చెప్పింది జ్యోతి. ఆమె మాటలకి గోపాలకృష్ణకు పొలమారి తలపై కొట్టుకున్నాడు. అది మరి అది మీరు పొరపడ్డారు. నేను రచయితని కాను. అసలు నేను నాకు తెలుగు అక్షరాలు తప్పులు లేకుండానే రాయలేను. నేను ఇంగ్లీష్ మీడియం చదువుతు చదువులు కదా అని అన్నాడు గోపాలకృష్ణ తడబడుతూ. అందుకు జ్యోతి, అరే నిన్న పత్రికలో వచ్చిన అందనంత చందమామ కాదా మీరు రాయలేదా? రచయిత పేరు ఇంటి పేరుతో సహా మీ పేరే కదా విస్మయంగా అడిగింది జ్యోతి.
అతను మా పెదనాన్నగారి అబ్బాయి. మా ఇద్దరి పేర్లు ఒకటే. మా తాతగారి పేరే మా ఇద్దరికీ పెట్టారు. అతను కథలు బాగా రాస్తాడు. ఎల్ఐసిలో ఉద్యోగం. మా బంధువులందరూ వాడిని పెద్ద గోపాలం అని, నన్ను చిన్న గోపాలం అని పిలుస్తారు. వాడికి నాకు సంవత్సరం తేడా అంటూ వివరించాడు గోపాలకృష్ణ. అందుకు జ్యోతి, ఓ మీరే ఆ రచయిత అనుకొని పొరపడ్డాను. ఓ మంచి కథ రచయిత నాకు భర్త కావాలని మా నాన్నగారి కోరిక. ఆయన్ని కాదని మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను అంటూ బ్యాగ్ తగిలించుకొని వెళ్ళిపోయింది జ్యోతి. ఆ దెబ్బతో హతూషుడైపోయాడు గోపాలకృష్ణ. చేసేదేం లేక కాఫీ బిల్లు చెల్లించి ఇంటి దారి పట్టాడు. ఇంటికి రాగానే తల్లికి ప్రేమ విఫలమైపోయిన విషయం తెలియజేశాడు. అందుకు వాళ్ళమ్మ, మా పెళ్ళైన కొత్తలో మీ నాన్నగారు ప్రేమ గీతాలు కవిత్వాలు రాసేవారు. నాలుగైదు కవితలు పత్రికల్లో కూడా పడ్డాయి. రచయితలు భార్యని పిల్లల్ని పట్టించుకోరని మా అమ్మ అంటుండేది. మా అమ్మ సలహాతో ఆయన దృష్టి మరల్చాను. కవిత్వానికి దూరం చేశాను. నేను నిరుత్సాహపరచడంతో ఆయన కూడా కవిత్వం మాట మరిచారు అంటూ నెమ్మదిగా చెప్పింది పద్మావతి. అందుకు గోపాలకృష్ణ, ఎంత పని చేశావమ్మా! నాన్నగారు కవి అయితే ఆ వారసత్వం నాకు వచ్చేది. నేను కథలో కవితలో రాసేవాడిని. నా జ్యోతి నాకు దక్కేది. రెండోసారి నా ప్రేమ విఫలమవటానికి నువ్వే కారణం. నేనేం పాపం చేశానమ్మా అంటూ ఏడుపు ముఖం పెట్టాడు గోపాలకృష్ణ. పోన్లేరా గోపాలం, బాధపడకు. ఈ జ్యోతి కాకపోతే మరో ప్రీతిని ప్రేమించు. ఈ మహానగరంలో అమ్మాయిలకేమన్నా కొదువా అంటూ సలహా ఇచ్చింది పద్మావతి. ఓ నాలుగు రోజుల తర్వాత ఆ రోజు ఎప్పటిలాగానే ఆఫీస్కి బయలుదేరాడు గోపాలకృష్ణ. తలుపు తీసి బయట కాలు పెట్టి ఎదురుగా నిలబడిన అప్సరసను చూస్తూ అప్రతిభుడయ్యాడు. గోపాలకృష్ణతో పాటే ఆమె కూడా అడుగులేస్తూ లిఫ్ట్ దగ్గరికి చేరుకుంది. లిఫ్ట్లో ఇద్దరు కిందకి దిగారు. లిఫ్ట్ నుంచి బయటికి రాగానే మీ మీ మీరు అంటూ ఆగాడు గోపాలకృష్ణ. అందుకు ఆ అమ్మాయి, మీ ఎదురు అపార్ట్మెంట్లోకి మొన్ననే కొత్తగా వచ్చాం. మా నాన్నగారు గవర్నమెంట్ ఆఫీసరు, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. పేరు ప్రీతి.
అంటూ గడగడా చెప్పేసింది ప్రీతి. ఆ మాటలు మృదు మధురంగా వినిపించాయి గోపాలకృష్ణకి. Wow mummy, you are great. నీ నోట ప్రీతి పేరు వచ్చింది. ఆ ప్రీతి ఇక్కడ ప్రత్యక్షమైంది. I love her అనుకుంటూ తనను పరిచయం చేసుకున్నాడు. తాను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న కంపెనీ పేరు చెప్పాడు. అందుకు ప్రీతి, అయితే మీ ఆఫీసు మా ఆఫీసు పక్క పక్కనేనన్నమాట అంటూ స్కూటర్ స్టార్ట్ చేసింది ప్రీతి. సాయంత్రం కలుద్దాం అంటూ తన బైక్ దగ్గరకు వెళ్ళాడు గోపాలకృష్ణ. నాలుగు రోజులు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇద్దరు విష్ చేసుకున్నారు. ఇక ఐదో రోజు తన ఆఫీస్ అవర్స్ అవ్వగానే బయటికి వచ్చి ప్రీతి ఆఫీస్ దగ్గర కాపు కాశాడు గోపాలకృష్ణ. పావు గంట వెయిటింగ్ తర్వాత ఆఫీస్ నుండి బయటికి వస్తున్న ప్రీతిని చూసి విష్ చేశాడు. అతన్ని చూస్తూనే, ఏమిటి ఇలా వచ్చారు, ఎవరి కోసం నవ్వుతూ అడిగింది ప్రీతి. అందుకు గోపాలకృష్ణ, మీకోసమే, సరదాగా ఇద్దరం చెరో కప్పు కాఫీ తాగుదాం, వస్తారా ఆత్రుతగా అడిగాడు గోపాలకృష్ణ పాత అనుభవం నెమరు వేసుకుంటూ. ష్యూర్ పదండి అంటూ స్కూటర్ తీసింది ప్రీతి. ఇద్దరు స్టార్ హోటల్కి చేరుకున్నారు. కాఫీని ఆర్డర్ చేశాడు గోపాలకృష్ణ నవ్వుతూ. కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఓ పావు గంట తర్వాత తన మనసులోని మాటని బయటపెట్టాడు Gopalakrishna. Preethi, I love you. మీరే నా సర్వస్వం. మీరు మీరు కూడా నా ప్రేమని అంగీకరిస్తే మనం పెళ్ళి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడు తమకంగా గోపాలకృష్ణ. అందుకు ప్రీతి మాట్లాడుతూ, మీరు నా ఆఫీస్ దగ్గర కనపడగానే మీ మనసు నాకు అర్థమైంది. నాకేం అభ్యంతరం లేదు, కనుకనే మీ వెంట కాఫీ వంకతో హోటల్కి వచ్చాను అంటూ చెయ్యి కలిపింది ప్రీతి. ఆమె స్పర్శకు పులకించిపోయాడు గోపాలకృష్ణ. ఇంతలో ఆర్డర్ చేసిన కాఫీ వచ్చింది. గోపాలకృష్ణ మౌనంగా కాఫీ సిప్ చేయసాగాడు. మీకు కరాటే వచ్చా అంటూ కాఫీ సిప్ చేస్తూ అడిగింది ప్రీతి. అందుకు గోపాలకృష్ణ, అబ్బే రాదండి అని చెప్పాడు. పోనీ వేరే ఫైట్స్ ఏమైనా నేర్చుకున్నారా అంటూ మరో ప్రశ్న వేసింది ప్రీతి.
అసలు నాకు ఫైట్స్ అంటేనే చాలా భయం. గట్టిగా కూడా మాట్లాడలేను నేను. ఎవరితోనూ పోట్లాడలేను. రక్తం అంటే మహాభయం. సినిమాలో రక్తాలు కారేలా కొట్టుకునే సీన్లు వచ్చినప్పుడు నేను కళ్ళు మూసుకుంటా అంటూ గబగబా చెప్పాడు గోపాలకృష్ణ. నేను ప్రతి ఆదివారం పబ్బుకి వెళ్తాను అని నెమ్మదిగా చెప్పింది ప్రీతి. పబ్బుకా? ఆ వాతావరణం నాకు పడదు అన్నాడు గోపాలకృష్ణ. ఆదివారం నాకు పబ్బుకు వెళ్ళకపోతే తోచదు. ఇన్నాళ్ళు పబ్బుకు నాతో మా అన్నయ్య వస్తున్నాడు. వాడేమో పహిల్వాను. వాడిని చూసి నా జోలికెవ్వరూ రారు. మరి పెళ్ళయ్యాక భర్తతో పబ్బుకు వెళ్తేనే మజా. పబ్లో ఎవరైనా డ్రింక్ చేసి అతిగా ప్రవర్తించి నా మీద చెయ్యి వేస్తే మీరు కాపాడాలి కదా. ఫైటింగ్ అంటే భయపడే మీరు నన్నేం కాపాడగలరు? అక్కడ ఏమైనా జరిగితే నాకు దిక్కేంటి అంటూ అడిగింది ప్రీతి. అమ్మో, ఈ అమ్మాయికి మనకి అస్సలు పడదు అనుకుంటూ నీళ్లు నమిలాడు గోపాలకృష్ణ. అదే మాటని మీకు నాకు పడదు, సారీ, గుడ్ బై అంటూ వెళ్ళిపోయింది ప్రీతి. జుట్టు పీక్కుంటూ ఇంటి దారి పట్టాడు గోపాలకృష్ణ. ఇంటికి రాగానే ఈసారి నా లవ్ ఫెయిల్ అయింది, ఈసారి కూడా నా లవ్ ఫెయిల్ అయింది అన్నాడు గోపాలకృష్ణ. అందుకు వాళ్ళమ్మ, మీ నాన్నగారి ఫ్రెండు కరాటే మాస్టరు, అతను మన ఇంటికి వచ్చినప్పుడెల్లా నిన్ను కరాటే వీరుని చేస్తానని అంటూ ఉండేవాడు. ఈ యుద్ధాలన్నీ మనకెందుకు అని నేనే నీకు కరాటే నేర్పించడానికి ఇష్టపడలేదు గోపాలం. అయినా సుఖంగా బతకడానికి కరాటేలు కుంగుఫూలు ఎందుకు? ఈ ప్రీతి కాకపోతే మరో శాంతిని వెతుక్కో అంటూ సలహా ఇచ్చింది పద్మావతి. అందుకు గోపాలకృష్ణ, అమ్మ మహాతల్లి, నీకో దండం, ఇక నాకు ఏ శాంతులు వద్దు, నువ్వే నాకు జోడీని వెతికిపెట్టు, నువ్వు నాన్నగారు సెలెక్ట్ చేసిన అమ్మాయి మెడలో తాళి కట్టేస్తా అంటూ నిర్ణయం ప్రకటించాడు గోపాలకృష్ణ. నాలుగు రోజుల తర్వాత ఆదివారం మధ్యాహ్నం తల్లిదండ్రులతో కలిసి టీ తాగుతున్నాడు గోపాలకృష్ణ. తలుపు తోసుకుని లోపలికి వచ్చిన ముద్దుగుమ్మ స్వాతిని చూస్తూ ఆశ్చర్యపోయాడు గోపాలం. గోపాలం, నేను ఇప్పుడు జాతకాల పిచ్చి నుండి బయటపడ్డాను. మా బాబాయి జాతకాలన్నీ ఒట్టి ట్రాష్ అని నాకు నచ్చ చెప్పారు. నేనేమో నిన్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ శుభవార్త స్వయంగా చెప్పడానికి వచ్చాను అంటే సోఫాలో కూర్చుంది స్వాతి.
కంగ్రాట్స్ గోపాలం అంటూ అభినందించింది పద్మావతి. ఇంతలో మరో అందాల బొమ్మ జ్యోతి అక్కడ ప్రత్యక్షమైంది. కృష్ణ, రచయితలు భార్యల్ని పట్టించుకోరని, రచయితని పెళ్లి చేసుకోవద్దని నా స్నేహితురాలు నాకు బోధించింది. మరేమో నేను నిన్నే పెళ్లి చేసుకుందామని నిర్ణయం చేసుకున్నాను. I love you so much అంటూ కుర్చీలో ఆసీనురాలైంది జ్యోతి. సత్యానందం ఇద్దరు అమ్మాయిల వైపు ఆశ్చర్యంగా చూస్తుండగా మూడో సుందరి ప్రీతి సీన్లోకి వచ్చింది. గోపాలకృష్ణ, మొన్న పబ్బులో జరిగిన గొడవతో నాకు జ్ఞానోదయమైంది. నేను ఇంక పబ్బుల్లోకి అడుగు పెట్టకూడదని నిశ్చయించుకున్నాను. నీలాంటి సాత్వికుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ప్రేమికురాల్ని కరుణిస్తావు కదా అంటూ కుర్చీలో కూర్చుంది ప్రీతి. ముగ్గురిని చూస్తున్న గోపాలకృష్ణ వెర్రి నవ్వు నవ్వాడు. బీపీ పెరిగింది, గుండెల్లో దడ మొదలైంది. సత్యానందం టెన్షన్లో గోళ్ళు కొరుక్కుంటూ పద్మావతి వైపు చూశాడు. పద్మావతి ఏమో అయోమయంగా దిక్కులు చూడసాగింది. ఇది కథ. ఇది కామెడీ కథేనండి. నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye.